హలో అండి, welcome to my YouTube channel Lazy Thoughts. మన ఛానల్లో ఈరోజు కొత్త రెసిపీ ఏంటో అనుకుంటున్నారా? చిలకడ దుంపలు వంకాయ పులుసు. ఈ పులుసు ఒక్కసారి ట్రై చేశారనుకో ఎప్పటికీ మర్చిపోలేరు, అంత బాగుంటుంది. దీనికోసం ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకుని అది కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయ చీలికలు కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఈ పచ్చివాసన పోయేంత వరకు కొంచెం మగ్గనిచ్చి తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు, అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని బాగా కలుపుకుందాం. ఇవి బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకుని ఆ తర్వాత చిలకడ దుంపల్ని పై తొక్క మొత్తం తీసేసేసి క్యూబ్స్ లాగా కట్ చేసుకుందాం. క్యూబ్స్ అంటే సర్కిల్ క్యూబ్స్ లాగా. అదిగోండి, బాగా లావుగా కాదు, అలాగే బాగా సన్నగా కాదు, అలా కట్ చేసుకున్న షేప్లో వేసుకుందాం. చిలకడ దుంప ముక్కలు మొత్తం దాంట్లో వేసుకుని అలాగే సన్నగా కట్ చేసుకున్న వంకాయ ముక్కలు కూడా దాంట్లో వేసుకుందాం. ఇవి రెండు బాగా కలుపుకొని ఉప్పు పసుపు పట్టి వరకు బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గబెట్టుకుందాం. అలాగే చిన్నగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు కూడా 4 వేసుకుందాం. ఇవి కూడా కలుపుకొని మూత పెట్టుకుందాం. బెండకాయ ముక్కలు అనేది ఆప్షనల్, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. మూత పెట్టుకుని ఇవి కూడా బాగా మగ్గిన తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ కారం యాడ్ చేసుకుందాం. ఇవి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుందాం. ఇలా మూత పెట్టుకోవడం వల్ల ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ అన్నీ ముక్కలకు బాగా పడుతుంది. వెంటనే వాటర్ పోసేస్తే కొంచెం బాగోదు. సో అందుకే అలా మగ్గబెట్టిన తర్వాత కొన్ని వాటర్ పోసి ఒక 5 మినిట్స్ ఉడకనిద్దాం. ముందు మగ్గబెట్టుకుంటాం వల్ల 50% మ్యాక్సిమం కుక్ అయిపోతుంది. తర్వాత ఇలా ఉడకబెట్టుకుంటే బాగుంటుంది. తర్వాత కొంచెం చింతపండు పులుసు కూడా వేసుకుందాం. అలాగే కొంచెం బెల్లం కూడా వేసుకుని ఒక 5 నిమిషాలు అలా లో ఫ్లేమ్ మీద ఉడకనిద్దాం. ఈ లోపల 4 ఎల్లుల్లిపాయ రెమ్మలు, అలాగే కొంచెం జీలకర్ర కచ్చాబిచ్చా దంచి ఇది కూడా వేసుకుందాం పులుసులో. వేసుకుని ఒక్క నిమిషం మగ్గనివ్వండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి, వంకాయ చిలకడ దుంపల పులుసు రెడీ అయిపోయింది. అలాగే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.